మాతృసంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం ఇరవై ఆరు. హైమాలయ నేపథ్యం. నేను మీలో దైవత్వం చూస్తాను అన్నది అమ్మ ఎందరితోనో ఎన్ని పర్యాయాలు. కనిపించేదంతా ఆత్మయేనని అనేక మార్లు అన్నది. అమ్మ దృష్టిలో జడమేమీ లేనట్లుగానే బ్రహ్మకు భిన్నమైనది ఏమీ లేదు. అయితే ప్రత్యేకంగా హైమకు దేవాలయమేమిటి? హైమకు అర్చనలెందుకు? తను కూడా రోజూ హైమాలయానికి వెళ్ళి పూలు వేసి హారతి వెలిగించి వస్తున్నది ఎందుకు? ఒకసారి అమ్మ చిన్నతనంలోనే శ్రీ కళ్యాణానంద భారతీ స్వామివారితో ప్రసంగిస్తూ మంత్ర ప్రస్తావనలో అక్షరాలకు మీరే శక్తి ఇచ్చేటట్లయితే గడ్డిపోచులకు కూడా ఇవ్వవచ్చు కదా అని అడిగింది. అమ్మ అభిప్రాయంలో అన్ని అక్షరాలు శక్తిమంతములే. అందువలననే అమ్మను ఎవరు ఉపదేశం చేయమన్నా మంత్రమంటే మనస్సు మినహా అక్షరాల సముదాయం కాదంటుంది. కానీ వేడికోలు బలమైనప్పుడు, అమ్మ అనుగ్రహం కలిగినప్పుడు అనుష్ఠానం కోసం అమ్మ మంత్రోపదేశం చేసిన సమయాలు ఉన్నాయి. కాలువ నిండుగా నీరున్నా దాహమున్నా త్రాగటానికి రేవు కావాలి అని అమ్మ అన్నట్లు దైవం సర్వవ్యాప్తమైన అర్చనకు ఆరాధనకు ఒక మూర్తి, ఒక ఆలయము అవసరం. ఆ మూర్తి ఆదర్శవంతమై ఉండాలి. ఆ ఆలయం పవిత్ర క్షేత్రమై ఉండాలి. కనుకనే తన నివాస స్థానమే ఆలయానికి ఆకారము, తన గర్భసంజనితయే అర్చనామూర్తి అయింది. అమ్మ అవతారం లోకంలో లుప్తమైపోతున్న ప్రేమతత్వాన్ని పునరుద్ధరించడం కోసము, జీవికి జీవికి మధ్య పవిత్ర అనుబంధాన్ని అనురాగాన్ని రూపొందించడం కోసమేనని నమ్ముకున్నాం. అందుకని తన ధ్యేయానికి అనుగుణంగా అమ్మ హైమను రూపొందించింది. కనుకనే అమ్మలో రాశీభూతమైన కరుణ, ప్రేమ, త్యాగము, అనురాగము హైమ పంచుకొని అమ్మకు ప్రతిబింబంగా భాసించి యావత్ జగతికి సోదరి అయి అందరినీ ప్రేమించి ఆదరించి ప్రేమింపబడింది. మనిషి ఎంత నిర్మలంగా ఉండవచ్చునో ఉండగలుగునో హైమ ద్వారా అమ్మ నిరూపించింది. జీవితకాలంలో అమలినము ఆదర్శవంతము అయిన పథంలో నడిపించి చరమాంకంలో జ్ఞానము, సాక్షాత్కారము, మృత్యుంజయత్వము ప్రసాదించి దైవత్వం ప్రసాదించి హైమను లోకానికి ఆరాధ్యం చేసిందమ్మ. హైమ జీవితాన్ని నిశితంగా పర్యాలోకిస్తే అమ్మ ఈ అనుగ్రహ ప్రసాదం హఠాత్తుగా జరిగింది కాదని, అమ్మ పూర్వ నిర్ణయానుసారమేనని రుజువవుతుంది. దైవం అమ్మగా మానవరూపం ధరించి అవనిపై అవతరిస్తే హైమ మానవిగా జన్మించి దైవానుగ్రహం పొంది దైవత్వాన్ని అధిరోహించింది. May nineteen sixty eight.
వ్యాసం ఇరవై ఏడు. అక్షర రూపిణి. సాహిత్యంతో రాహిత్యం కాదన్నది అమ్మ. రాహిత్యం అంటే ఏమిటి అనే ప్రశ్న అటుంచితే కేవలం సాహిత్యం వల్ల ప్రయోజనం లేదన్నది అమ్మ ఉద్దేశం. దానినే ఇంకొక రకంగా అనుభవం శాస్త్రాన్నిస్తుంది కానీ శాస్త్రం అనుభవాన్నివ్వదు అన్నది. ఈ రెండు వాక్యాల ద్వారా శాస్త్ర ప్రవచనం ద్వారా కానీ సాహిత్య పఠనం వలన కానీ ఎవరికీ ఉపయోగం లేదని అమ్మ భావన అయినట్లు విదితమవుతున్నది. ఎవరికి ఏ కించిత్ జ్ఞానం సంప్రాప్తమైనా, ఏ అల్పమైన అనుభవం కలిగినా అది దైవం అంటే అమ్మ అనుగ్రహ ఫలితమని అనడం నిర్వివాదమైన అంశం. ఎవరు అమ్మను అర్థం చేసుకోవాలన్నా అమ్మ అర్థం కావాల్సిందే గాని మన ప్రయత్నం వలన, మన కృషి వలన, మన శక్తి సామర్థ్యాల వలన అవగాహన చేసుకోగలిగింది ఏమీ ఉండదు. అందుకే అమ్మ నేను కనబడితే మీరు చూడవలసిందే, మీరు చూస్తే నేను కనబడనని అన్నది. అవును, అమ్మ కనపడినంత వరకు మనం చూడవలసిందే, అమ్మ తెలిసినంత వరకు తెలుసుకొనవలసిందే. కానీ అమ్మ ఏమీ తాను స్వయంగా చేయదు. నిర్లిప్తంగా మంచం మీద సుఖాసీన అయి ఉంటుంది. అందరినీ ఉపకరణాలుగా ఉపయోగించుకుంటుంది. అమ్మ ఒకసారి అన్నది కూడా, ఎవరినైనా తనకు అవసరమైనంత వరకు ఉపయోగించుకుంటానని. అమ్మ అకారణంగా ఈ ధరాతలం మీదకు రాలేదని మా విశ్వాసం. పాలనతో కాక లాలనతోనూ, అధికారంతో కాక అనురాగంతోనూ, శిక్షతో కాక శిక్షణతోనూ ఈ మానవాళి మనస్తత్వంలో మార్పు తీసుకురావడము, ధూళి దూసరితమై శిథిలమైపోయిన వేదాంత భవనాలు శుభ్రపరచి కొత్త గవాక్షాలు తెరిచి మలయ సమీర పరివృతం చేసి సర్వులకు వాసయోగ్యం చేయడము, కనులకు కనిపించే ఈ రసమయ జగత్తు, ఈ అనుపమ సౌందర్యము భ్రాంతి అని జీవితాల రసవిహీనం చేసే మిథ్యావాదం స్థాని సర్వం ఖల్విదం బ్రహ్మ, అంతా చైతన్యమే అన్న రస ప్రపూర్ణ వాహినుల ప్రవహింపచేయడము ఎన్నో ఇంకా ఎన్నో అమ్మ అపూర్వ అద్భుత జీవితానికి లక్ష్యాలు. ఈ నూతన ప్రవచనాలను, నవీన సిద్ధాంతాలను, అద్భుత లీలలను, అపూర్వ చరిత్రను ఇంటింటికి, మనిషి మనిషికి అందించాలి. ఈ విప్లవాత్మక సిద్ధాంత విద్యుత్ స్పర్శతో ప్రతి హృదయము క్రొత్త కాంతిని నింపుకోవాలి. క్రొత్త రక్త ప్రసరణం వల్లే ఈ బోధలో జీవితాలు ఉత్తేజం కావాలి. అందుకు ఉపకరణాలు పత్రికలు, గ్రంథాలు. అందుకే వాటి ప్రచురణ.
మేము అవగాహన చేసుకున్నది, అనుభవించినది అఖిల జగత్తుకు అందించాలన్న పవిత్రాశయంతో ప్రేరితులమై ఈ కార్యనిర్వహణకు ఉపక్రమించి అప్పుడే రెండు సంవత్సరాలు నిండాయి. రెండు భాషల్లోనూ అవిచ్ఛిన్నంగా వెలువరిస్తూ విదేశాలకు సైతము అందించాం. స్వదేశ విదేశాల్లో ఎందరో సోదర పాఠకులకు అమ్మను అక్షర రూపంలో సాక్షాత్కరింపచేసి అమ్మ సందేశాన్ని వినిపించాం. ఒకసారి ముందుకు వెనుకకు చూస్తే ఇంతవరకు నడిచినది అంగుళాలు, నడవవలసినది యోజనాలుగాను, అందించినది పరమాణువులు, అందించవలసినవి మేరువులుగాను కనిపిస్తున్నాయి. June nineteen sixty eight. వ్యాసం ఇరవై ఎనిమిది. అలౌకిక జ్ఞాపక శక్తి. ఈ నెల తొమ్మిదవ తేదీన సాయంకాలం అమ్మ దర్శనం కోసం అనేకులు వచ్చారు. పందిరి వరండా సందడిగా ఉన్నది. అమ్మ వచ్చి గదిలో కుర్చీలో సుఖాసీన అయింది. ఉదయమే వచ్చినా అమ్మ దర్శనం కాక అంతవరకు నిరీక్షిస్తున్న ఒక సోదరుడు ముందుగా గదిలో ప్రవేశించాడు. ఆయన ఒక రేడియో ఇంజనీరు. అమ్మకు నమస్కారం చేసుకుని ప్రక్కగా కూర్చున్నాడు. నేను సహజ ధోరణిలో వీరు ఫలానా అని అమ్మకు నివేదించుకున్నాను. నేనెరుగుదును అన్నది అమ్మ. వారి తండ్రి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బాపట్లలో తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు చిదంబరరావు గారింట్లో ఉండేవారట. అప్పుడు అమ్మకు పన్నెండు సంవత్సరాల వయస్సు. ఈ మధ్య ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘమైన కాలం గతించింది. కాలంతో పాటే ఆ సోదరుని బాహ్యాకృతిలోనూ ఎంతో మార్పు వచ్చి ఉంటుంది. కానీ అమ్మ ఆయన రూపం చూచి పోల్చుకోగలగడమే కాక వారి కుటుంబంలోని ప్రతి ఒక్క పేరుతో వారి గుణగణాలు వర్ణించడమే కాక వారి కుటుంబంలోని వారి బంధువుల విషయాలు, వారు ఒకప్పుడు గుంటూరులో అద్దెకు ఉన్న ఇంటి సంగతులు చెప్తుంటే మాతో పాటు ఆయనకు అమితాశ్చర్యమే కాక ఆనందము కలిగింది. అమ్మ హృదయంలో తమకు ఇంత స్థానం ఉన్నదా అన్న ఆనందంతో ఆయన కళ్ళు మెరిశాయి. క్రిందటి నెల పద్నాలుగవ తేదీన ఒక సోదరుడొచ్చాడు. ఆయన క్రిందటి నవరాత్రులలో వచ్చి ముఖమంతా కుంకుమ పూసుకున్నాడు. మేమెవరమూ ఆయనను గుర్తించలేకపోయినా అమ్మ ఆ విషయం జ్ఞాపకం చేసింది. నవరాత్రులలో ఎంతమంది వచ్చుంటారు, వారిలో ఈయన ఒకరు. ఒక సోదరునితో ఇటీవల పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మీరు బాపట్లలో ఓవర్సీర్ చేయలేదు, అప్పుడు ఎల్లంరాజు హరినారాయణ గారనే ఇంజనీర్ గారింటికి ఒకసారి ఎవరో ఇచ్చిన ఒక బుట్ట పండ్లు తీసుకొని మరొకరు ఇచ్చారని చెప్పలేదు, ఆ సంగతి ఆయన తెలుసుకొని మిమ్మల్ని మందలించలేదు అని అమ్మ అడిగింది. నిజమే, ఆయన ఏమంటాడు, పాదాలపై ఒరగడం మినహా. అప్పుడు అమ్మ వయస్సు ఐదు సంవత్సరాలు.
అమ్మ జ్ఞాపక శక్తి అత్యద్భుతమైనది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని చూచినా వారు అమ్మ మనసులో అలాగే నిలిచిపోతారు. అయితే అమ్మ చూడని వారున్నారా? అమ్మ చూడని వారు లేరనే చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్కడకు వచ్చిన వారెవరైనా అంతకుముందే అమ్మచే చూడబడిన వారేననటంలో మాత్రం సందేహం లేదు. అమ్మే ఒకసారి నేను చూడని వారు ఇక్కడకు రాలేరు అన్నది. ఒకసారి సోదరులు గోవిందరాజుల దత్తాత్రేయులు గారితో, నీవు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మంగళగిరిలో వడ్డన చేయలేదా అని అడిగింది. నిజమే అన్నారాయన. తను చూచానన్నది అమ్మ. అంటే ఆ సంఘటన అమ్మ అవతరణకు పూర్వం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. వీటిని పురస్కరించుకుని ఆలోచిస్తే అమ్మ చెప్పే విషయాలకు జ్ఞాపకశక్తి మాత్రమే ఆధారం కాదని రుజువవుతుంది. అందుకే అమ్మ అన్నది, నాకు ఇన్ని కాలాలు లేవు, అంతా వర్తమానమే అని. కనుకని సర్వకాలాలు చూడగలిగిన అమ్మను కాలస్వరూపిణిగా భావిస్తున్నాము. July nineteen sixty eight. వ్యాసం ఇరవై తొమ్మిది. అకర్మణ్యులం కారాదు. నిత్యము అమ్మను అసంఖ్యాక జనులు దర్శిస్తున్నారు. హృదయపూర్వకంగా అమ్మను దైవంగా విశ్వసిస్తున్నారు. రాసులకు రాసులు పూలతో అమ్మను పూజిస్తున్నారు. కొబ్బరికాయలు కొడుతున్నారు. కర్పూరపు ముద్దలు వెలిగిస్తున్నారు. ఆరాధన అంటే అంతవరకేనా? ఈ బాహ్యమైన పూజ ఆంతరంగికమైన సర్వార్పణకు సంకేతంగానో అందుకు దోహదకారిగానో ఉండాలి గాని అక్కడనే మంగళహారతి పాడితే అందువల్ల ప్రయోజనం గగనమే కాగలదు. అమ్మ మహత్తర శక్తిని అవలోకిస్తున్నారు. అమ్మ మధురమైన వచనాలు ఆలకిస్తున్నారు. ఆ మహిమాన్విత జీవితంలోని వెలుగు వెలువలతో యావత్ జగతిని పులకితం చేయాలని, ఆ దివ్య వాగ్జరిని లోకం నలుమూలలకు ప్రవహింపచేయాలని అందరికీ ఆకాంక్షయే. అయితే అందుకు ఏమి చేయాలి? అమ్మను దర్శించేందుకు, ఆ దర్శనంలో పాదస్పర్శలో తమ జీవితాలనే పునీతం చేసుకునేందుకు ఆర్తితో అనుక్షణము అమ్మ పాదాల మ్రోలకు చేరే అసంఖ్యాక మానవాళి సౌకర్యార్థం అమ్మ సన్నిధిలో ఒక సంస్థ నిర్మాణమైంది. దాని ఆధ్వర్యంలో భవన నిర్మాణాలు జరుగుతున్నాయి. అహర్నిశం అవిచ్ఛిన్నంగా అన్నపూర్ణాలయంలో గాడిపొయ్యి మండుతున్నది. అమ్మ దివ్య సందేశం ప్రతి సోదరునికి అందించడానికి కంకణం కట్టుకొని పత్రికా గ్రంథ ప్రచురణము, ముద్రణాలయము నిర్వహింపబడుతున్నాయి. ప్రస్తుతం ప్రజానీకానికి భోజన వసతులు ఉంటే చాలవచ్చును. అమ్మను గురించి అవగాహన చేసుకోవడానికి పత్రికలు, గ్రంథాలు సరిపోవచ్చును. కానీ ఇంతకంటే గురుతరమైన బాధ్యత ఇంకొకటి ఉన్నది.
అమ్మ చరిత్ర మాటలు కాగితాలపై ఉండడమే కాదు, అమ్మ ప్రతి మాట తత్క్షణంలో సన్నిధిలో ఉన్నవారు వినటమే కాదు, అన్ని కాలాల్లోనూ అంతటా ఉన్నవారు వినగలగాలి. అమ్మ దివ్యరూపం, అమ్మ అలౌకిక జీవితంలోని ప్రతి క్షణము, అమ్మ ప్రతి చిన్న కదలిక చూచి వర్తమానంలోని మానవులే కాదు, సర్వకాలాల్లోని వారు ఆనందించగలగాలి. అయితే ఇందుకు మార్గమేమిటి? కర్తవ్యం ఎంతో ఉన్నది. ఎవరికి తగినది వారు చేయవచ్చును. మంచి జరగాలని ఆశించడము, జరిగేదానిని చూచి ఆనందించడము మాత్రమే కాదు, జరిగే మంచి పనికి ప్రతివారు చేయూతనివ్వాలి. ఈ మహత్తర యజ్ఞంలో ప్రతివాడు తానే సమిధ కాలేకపోవచ్చు, కానీ ఎందరు తమ సమిధనైనా అర్పిస్తున్నారు. ఈ అపూర్వ యాగంలో ప్రతివాడు గుండె కోసి ఇవ్వలేకపోవచ్చు, కానీ ఎందరు తమ రక్తపు బొట్టునైనా కారుస్తున్నారు. జిల్లెళ్లమూడి విలాసయాత్రాస్థలం కాదు, ఇది ఒక పుణ్యక్షేత్రం, ఒక అవతారమూర్తి చరణ రజస్సుతో పునీతమైన దివ్యస్థలం. ఇక్కడకు ఏదో వినోదంగా విలాసంగా వచ్చిపోవడం కాదు. ప్రతి ఒక్కరిలోనూ అమ్మను చూచి నేను అమ్మ కోసం ఏమి చేయగలుగుతున్నాను అనే ప్రశ్న ఉత్పన్నం కావాలి. ఆ ప్రశ్న ఉత్పన్నమైతే ఆ జీవితం ధన్యమైనట్లే. August nineteen sixty eight. జయ హో మాతా.